తూతూ మంత్రంగా ప్రజాభిప్రాయ సేకరణ, పెదదుంగాడ ప్రజలు తీవ్ర వ్యతిరేకం. గ్రామస్తులు భిన్నాభిప్రాయం వ్యక్తపరిచే సమయంలో కుమ్ములాట. పర్యావరణవేత్తల సలహాలు సూచనలు లేకుండానే ముగిసిన ప్రజాభిప్రాయ సేకరణ. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడ మండలం పెదదుంగాడ గ్రామ పంచాయతీ సర్వే నంబర్ 7లో సూర్యకుమారి రోడ్ మెటల్ మరియు బిల్డింగ్ స్టోన్ మైనింగ్కు జిల్లా డిఆర్ఓ బి సునీత, జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ సరిత ఆధ్వర్యంలో 2 హెక్టార్లలో రోడ్ మెటల్ సంవత్సరంకు 2,60,000 క్యూబిక్ మీటర్ల తవ్వకం కొరకు ఇచ్చిన అనుమతుల కొరకు నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణలో భిన్నాభిప్రాయాలు నెలకొన్నాయి. గ్రామస్తులు మాట్లాడుతూ ఈ యొక్క క్వారీ వల్ల పొలాల్లో పంటలు పండడం లేదని, భూగర్భ జలాలు దెబ్బతింటున్నాయని, త్రాగునీరు కలుషితమవుతుందని, భారీ డ్రిల్లింగ్ చేసి బ్లాస్టింగ్లు చేయడం వలన పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారని, పర్యావరణం దెబ్బతింటుందని, పంట పొలాలు పాడవుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా క్వారీ క్రషర్ యూనియన్ కార్యదర్శి చల్లా జగన్ మాట్లాడుతూ ఈ యొక్క క్వారీ వలన గ్రామస్తులకు చాలా ఇబ్బంది అవుతుందని, ఇల్లు పాడవుతున్నాయని, అదేవిధంగా చాలా మంది చనిపోతున్నారని, ఇది ఒక వల్లగాడిగా తయారైందని, ఉపాధి ఇస్తామని చెప్పి తూతూ మంత్రంగా చేస్తున్నారని అన్నారు.
చల్లా జగన్, సిఐటియు, అలాగే విజయనగరం జిల్లా క్వారీ అండ్ క్రషర్ యూనియన్ జిల్లా కార్యదర్శి. జిల్లాలో జరుగుతున్న ఏదైతే క్వారీల కోసం మళ్ళీ రెవెన్యూల కోసం 10 ఏళ్ళ కోసం రెవెన్యూల కోసం అని పబ్లిక్ హీరింగ్లు జరుగుతున్నాయో ఇదంతా బూటకం. వాస్తవానికి ఏడాదికి మొత్తం మన జిల్లాలో చూసుకుంటే నలుగురు నుంచి ఐదుగురు కొండలపై నుంచి పడి కానీ, లేకపోతే ఆ యంత్రాల మధ్యన చిక్కుపోయి కానీ, క్రషర్లో కానీ క్వారీలో కానీ మరణాలు అంటే వల్లకాడుని తలపించే విధంగా అక్కడ జరుగుతాయి. కానీ దీన్ని ఎవ్వరూ అధికార యంత్రాంగం కానీ అధికారులు కానీ పట్టించుకోకుండా 10 ఏళ్ళకు ఒకసారి నామమాత్రంగా మీటింగ్ పెట్టి, మీటింగ్ ముందు రోజు రాత్రే మొత్తం అక్కడ సిస్టాన్ని అంతటిని మేనేజ్ చేసి మళ్ళీ క్వారీలు తెరిచేటట్టు చేస్తున్నారు. పోనీ దానివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందంటే ఉపయోగం మాత్రం ఎవరికీ లేదు. గతంలో వందల మంది క్వారీల్లో పనిచేసేవారు. ఇప్పుడు ఎవరికీ ఉపాధి లేదు, కార్మికులకి ఉపాధి లేదు. పేరుకి టెక్నికల్గా ఎవరో 10 మందిని ఉంచుకొని మొత్తం అది ఉపాధి ఇస్తాను అని చెప్పేసి కాగితాల్లో రాసుకుంటారు. ఎక్కడా ఉపాధి జరగలేదు. అదే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఏదైతే గ్రామాల్లో ఉన్నారో హెవీ బ్లాస్టింగ్లు అలాగే రిగ్ బ్లాస్టింగ్లతో మొత్తం ఊరంతా ఆ బ్లాస్టింగ్ల వల్ల మొత్తం ఇల్లు సర్వనాశనం అయిపోతున్నాయి, చుట్టుపక్కల పంటలు నాశనం అవుతాయి. కానీ ఇవేవీ పట్టనట్టు ఏదంతా బాగా జరుగుతుందని చెప్పేసి మేనేజ్మెంట్ అయిపోయిన ఈ పబ్లిక్ హియరింగ్ ఇది. తక్షణమే రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించి ఏదైతే అక్కడ నష్టపోతున్న ప్రజలు కానీ, నివాసం ఉంటున్న ప్రజలు కానీ, లేకపోతే చుట్టుపక్కల రైతులు కానీ మేలు చేయాలి. కార్మికుల్ని తగ్గించే ఆ పద్ధతి ఏదో ఉందో దాన్ని వెంటనే కంట్రోల్ చేసి ఉపాధిని పెంచే ఆ చర్యలు చేపట్టాలి తప్ప ఈ తూతు మంత్రంగా ఇలాంటి చేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను.
మండలం, విజయనగరం జిల్లా, పెద్ద రెవెన్యూలో క్వారీ అనేది మాకు చాలా భయంకరం ఉందండి. ఈ క్వారీ వల్ల మా ఆస్తి పోయి 5 గంటలు 6 గంటలు బ్లాస్టింగ్ చేస్తూ పిల్లలకి నిద్ర పడలేదు సార్. ఈ ఎవరు వస్తారు, ఏ విజయవాడ నుంచి కొత్త నుంచి వచ్చి మమ్మల్ని మోసం చేస్తూ అంత అక్రమా చేస్తారు సార్. కానీ ఆ భయపడి మీ రోడ్డు అంతా వెళ్ళకపోతాను. దొంగనంత భయం, వ్యాపారంత భయం, దేవర పిల్లలంటే భయం. రోడ్డు మీద టైం చెప్పలేదు సార్. నైట్ బ్లాస్టింగ్ చేస్తారు. కలెక్టర్ గారు అమ్మ అంబేద్కర్ కలెక్టర్ గారు, విజయనగరం జిల్లా కలెక్టర్ గారు స్పందించి మాకు కొన్ని న్యాయం చేయాలని ఇవాళ మీటింగ్ పెట్టారండి. జాయింట్ కలెక్టర్ వచ్చారు. వచ్చి ఏం చెప్పలేదు. రోడ్డు వేసేస్తాను, డబుల్ రోడ్డు వేసేస్తాను, వాటర్ ప్లాంట్ ఎత్తేస్తాను, డ్రింకింగ్ వాటర్ అమ్మా మాకు మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి, మా నోరు కాపాడుతుంది మమ్మల్ని చెప్పండి అమ్మా. మాకు రక్షణ మీరు చూపించాలమ్మా. ఎవరు వస్తారు, డబ్బులు చెల్లిస్తారు పెద్దలకి, ఆ పెద్దలు డబ్బులు తెగుతారు, సైలెంట్ కొట్టిపోతారు. ఎస్ఐ, పోలీస్ ఎస్ఐని అడిగితే దాన్ని తోసేస్తాడు ఎస్ఐ గారు రాజేష్. తప్పమ్మా, ఎందుకంటే మా ఎస్టీ గ్రామాలు ఉన్నాయి, మా రైతులు ఉన్నారు, భూములు పోతున్నాయి. మీ భూముల వల్ల ఇవాళ వ్యవసాయం ఇవాళ ఇప్పుడు 2014లో వర్షపాతం 60% పడి ఇప్పుడు 20% వర్షం లేదమ్మా. బ్లాస్టింగ్ వల్ల 20% వర్షం లేదు ఇప్పుడు. అప్పుడు కొర్రీ లేనప్పుడు 7% వర్షం పడింది మాకు. హైదరాబాద్ బోర్డు ఉందో, విజయవాడ బోర్డు కొట్టుకుపోతారు. మాకు నీళ్ళు లేదమ్మా ఈ బ్లాస్టింగ్ వల్ల. మీ న్యాయం చేయాలని ఈ పత్తి వీళ్ళని కోరుతాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.